అందరికీ నమస్కారం. M R study circle YouTube channel నా ప్రయాణంలో ఒక సంవత్సరం పూర్తి చేసుకుంది. ఈ ప్రత్యేక సందర్భానికి వీచేసినటువంటి జైభీమ్ ఎమ్మార్పీఎస్ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చిక్కం జానయ్య గారు రావడం జరిగింది. మా యూట్యూబ్ ఛానల్ తరపున తనకు ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాం సార్.
ఓకే, జై జై భీమ్.
జై భీమ్ సార్. సార్, మొదటిగా ఈ యొక్క జై భీమ్ ఎమ్మార్పీఎస్ అనేది స్టూడెంట్స్కి ఏ విధమైన లాభం ఉంటుందా? ఒకవేళ లాభం ఉంటే అది ఏ విధమైన బెనిఫిట్స్ ఉంటాయి సార్?
జై భీమ్ ఎమ్మార్పీఎస్ ద్వారా చాలామంది స్టూడెంట్స్ ఇప్పుడు లాభాల గురించి అడిగారు. ఏ విధంగా లాభాలు అనేది ఆల్రెడీ జై భీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం నుంచి ఈ రాష్ట్రంలోన ఈ జిల్లాలోన చాలామంది కూడా లాభం పొందుతున్నారు. అంటే లాభం ఏ విధంగా అంటే ఇప్పుడు చాలామందికి అడ్మిషన్స్, ఇప్పుడు ఇంటర్మీడియట్ గురుకుల పాఠశాల అయితేమి, నవోదయ అయితేమి, ఏపీఆర్జేసీ అయితేమి, చాలామందికి అడ్మిషన్ రాక నన్ను ఆశ్రయిస్తే నన్ను ఆశ్రయిస్తే నేను పై స్థాయిలోన తాడేపల్లి హెడ్ హెడ్ క్వార్టర్ ద్వారా నేను మాట్లాడి నా సంఘం ద్వారా కూడా చాలామంది కూడా నేను అడ్మిషన్లు కూడా చేయించడం జరిగింది. మరి దానివల్ల చాలామంది కూడా మరి ఉన్నత చదువులు చదివి ఈరోజు కొంతమంది ఉన్నత స్థానంలో కూడా ఉద్యోగాలు కూడా చేయడం కూడా మా సంఘం ద్వారా కూడా జరుగుతున్నదని నేను స్పష్టంగా తెలియజేయగలను.
సూపర్ సార్. అంబేద్కర్ గారి యొక్క ఆలోచనలు మిమ్మల్ని ఏ విధంగా ప్రభావితం చేశాయి సార్?
నిజంగా చెప్పాలంటే ఈరోజు అంబేద్కర్ గారి నుంచి నేను సమాజాన్ని నేర్చుకున్నా, ఈరోజు గురువు నుంచి ఒక విద్యను నేర్చుకున్నా. కానీ సమాజం గురించి ఏ విధంగా అంటే మన అసమానతలు కానీ మనిషిలో మనిషి లోపాలు కానీ ఏ విధంగా ఉన్నావు అనేది నేను అంబేద్కర్ గారి జీవిత చరిత్రను చదివి ఆయన ద్వారా ఇన్స్పైర్ అయ్యి ఈరోజు నేను చాలా సమాజాన్ని కూడా నేర్చుకున్నానని కూడా కంఠపదంగా కూడా నేను తెలియజేస్తున్నా. కాబట్టి అంబేద్కర్ గారి జీవిత చరిత్ర అయితే ఎస్పెషల్లీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన కాన్స్టిట్యూషన్, రాజ్యాంగం, ఈ రాజ్యాంగం ద్వారా కేవలం దళిత గిరిజనులకే కాదు బడుగు బలహీన వర్గాలందరూ కూడా హక్కులు కానీ రిజర్వేషన్లు కానీ ఇంకా ఎక్సెట్రా ఎక్సెట్రా హక్కులు కానీ రావాల్సిన బాధ్యతగా ఉండి చదివి నేను అంబేద్కర్ నుంచి కూడా నేర్చుకోవడం జరిగిందని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
Super sir. జై భీమ్ ఎమ్మార్పీఎస్ మీరు దీనికి స్థాపించడానికి గల కారణం ఎందుకు సార్? అదేవిధంగా అందరిలాగా మీరు కూడా మాలాగా జాబులు చేయడం కానీ ఏదో ఒక వృత్తిని ఎంచుకోవచ్చు, ఈ వృత్తిని ఎందుకు మీరు ఎంచుకున్నారు సార్ అసలు?
నిజంగా అంటే ఇది చాలా మంచి క్వశ్చన్ మీరు అడగడము. ఈరోజు నేను ఈ సంఘాన్ని ఎందుకు స్థాపించానంటే ఈ సమాజంలోన చదువుకొని, అంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళైతేమో, బీసీ వాళ్ళైతే, ఓసీ వాళ్ళైతే చదువుకొని అంబేద్కర్ నుంచి రిజర్వేషన్లు హక్కులు కలిగించుకొని వాళ్ళ జీవితాల్లోనే వెలుగులు వస్తున్నవి. ఇక్కడ సమాజం పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలను కానీ, అక్రమాలు కానీ, ఎస్పెషల్లీ కుల వివక్షత కానీ, అంటరానితనం కానీ, ఈ విధంగా రెండు గ్లాసుల పద్ధతులు కానీ, వీటిపైన ఉక్కుపాదంగా కూడా పోరాటం చేయాలనేది నాకు చిన్నప్పటి నుంచే ఉందే. కాబట్టి నేను జాబ్ వదిలేసి కూడా రాజీనామా ఇచ్చి ప్రైవేట్ రంగంలో చేస్తున్నటువంటి జాబ్కి రాజీనామా చేసి కూడా నేను ఈ విధంగా పోరాటం చేయాలి, పోరాటం చేయడానికి ఖచ్చితంగా మనలాంటి ప్రశ్నించే నాయకుడు ఒకడు ఉండాలనే ఉద్దేశంతో నా అంబేద్కర్ స్ఫూర్తితోనే నేను జైభీమ్ ఎమ్మార్పీఎస్ సంఘాన్ని అనేది కూడా ఎస్టాబ్లిష్ కూడా చేయడం జరిగింది అనేది తెలియజేస్తున్నా.
Super sir. Sir, ఇప్పుడు మీరు జైభీమ్ ఎమ్మార్పీఎస్ అనేది నేమ్ క్రియేట్, సంస్థ క్రియేట్ చేశారు కదా సార్. సంస్థ క్రియేట్ చేసిన తర్వాత మీరు ఏమన్నా ప్రధాన విజయాలు ఏమైనా సాధించారా సార్ దీని నుంచి ఏమన్నా?
అప్రాక్సిమేట్లీ జైభీమ్ ఎమ్మార్పీఎస్ సంఘాన్ని కూడా స్థాపించి నేటికి ఫోర్ ఇయర్స్ కూడా కంప్లీట్ కూడా కావడం జరిగింది.
Super sir.
ఈ స్థాపించిన ఈ ఫోర్ ఇయర్స్లోనే చాలా విజయాలు కూడా చూడడం జరిగింది. నేను కేవలం ఈరోజు జైభీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం అంటే ఒక ఎస్సీ ఎస్టీల కోటే కాదు, అందుకనే నా ఎంఆర్పిఎస్కి ముందు జై భీమ్ అనే పదాన్ని కూడా యాడ్ చేయడం జరిగింది. జై భీమ్ అంటే కోట్ల మంది ఉన్నటువంటి అంధకారంలో ఉన్నటువంటి వారికి వెలుతురు తీసుకురావడం లేదా బహుజనులు అని కూడా అర్థం. అందుకనే బహుజనుల కొరకు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అని కూడా నేను పెట్టడం జరిగింది. ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా చాలా విజయాలు కూడా సా సాధించడం జరిగింది. Especially classification, first of all ఈ వర్గీకరణ ఎస్టీ ఎస్సీల్లోన యాభై తొమ్మిది ఉపకులాల్లోన కొంత కులాలే లబ్ధి పొందుతున్నావని కాన్స్టిట్యూషన్ ప్రకారం మనకు రావాల్సిన వాట రావాలని కూడా క్లాసిఫికేషన్ కూడా సాధించుకోవడం కూడా జైభీమ్ ఎమ్మార్పీఎస్ సంఘ విజయ డంకాన్ని కూడా నేను కంఠపదం కూడా తెలియజేస్తున్నా.
అవును సార్.
అదేవిధంగా చాలామందికి కొన్ని భూముల విషయాలు, ఈ దళిత గిరిజనుల భూములు కూడా కొంతమంది ఆధిపత్య వర్గాలు కూడా లాక్కోవడంతో దాంట్లో కూడా ఉక్కుపాదంగా కూడా మరి మేము పోరాటం చేసి ఆ భూములు కూడా విడిపించి మరి ఆ దళితులకు కూడా మేము ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాలోన, ఈ కర్నూలు జిల్లాలోన దాదాపు చాలామంది బడుగు బలహీన వర్గాలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు కూడా నా దగ్గరికి కూడా ప్లాట్లు కొంతమంది ఇంటి ఇంటి నివాసంకు ఉన్నటువంటి పట్టాలను కూడా లాక్కుంటే మరి అక్కడ ఉన్నటువంటి ఆ పట్టా ల్యాండ్కి సంబంధించి డిస్ప్యూట్లో ఉన్నా కూడా నేను కలెక్టర్ గారితో కూడా కొట్లాడి దాదాపుగా నేటికి రెండు వేల పట్టాలు కూడా ఇప్పించి సాధించిన ఘనత జైభీమ్ ఎమ్మార్పీఎస్ సంఘానికి కూడా ఉందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సూపర్.
కానీ ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విజయాలు కూడా సాధించడం కూడా జరిగింది. ఏ కులము మతం అనే భేదం లేదు నాకు. ప్రతి కులం, ఏ కులమైనా కూడా నా దగ్గరకు వస్తే ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉంటా, వాళ్ళ కొరకు పోరాటం చేస్తా, అవసరమైతే వాళ్ళ కొరకు సంఖ్యలు కూడా వేయించుకోవడానికి నేను సిద్ధంగా ఉంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మీ మాటల్లోనే మాకు అర్థమైపోతుంది సార్, మీరు ఏ విధంగా కష్టపడ్డారో, ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి ఎదగాలనుకుంటున్నారో మీ యొక్క మాటల్లో మాకు ప్రతి ఒక్క వ్యూవర్స్కి అర్థమైపోతుంది సార్.
ఎస్,
మీకు ఎంతోమంది మిమ్మల్ని పైకి ఎదగనీయకూడదని ఎంతోమంది కూడా ఆపేస్తుంటారు సార్. అలాంటి సంఘటనలు ఏమైనా ఎదుర్కొన్నారా?
చాలా ఇలాంటి సంఘటనలు now still నేటికి కూడా జరుగుతూనే ఉంది. కానీ నేను నన్ను అనగదొక్కాలంటే ఇంకా నాకు తెలిసి అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగాన్ని చదివిన వ్యక్తి కాబట్టి నన్నైతే అణచివేయడానికి ఎవరితో సాధ్యం కదా అని కూడా నేను కంఠపదంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు చట్టం తెలుసు, రాజ్యాంగం తెలుసు. కాబట్టి ఈ చట్టము రాజ్యాంగం నాకు అంబేద్కర్ ఇచ్చాడు కాబట్టి ఈ అణిచివేతలకు కానీ, ఈ భయభ్రాంతులకు కానీ, ఇంకా బెదిరింపులకు కానీ ఇటువంటి వాటికి మాత్రం నన్ను బెదిరే ప్రసక్తి లేదు. నేను అణిచివేసే ప్రసక్తి, వాళ్ళు అణిచివేస్తారన్నా నేను అనగదొక్కడా అనగదొక్కించుకోవడానికైతే లేనని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకవేళ ఆ విధంగా అణిచివేస్తారని అంటే రాండి, బడుగు బలహీన వర్గాల సమస్యలు ఉన్నవి, నీ దగ్గరకు వచ్చారు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, ఆ సమస్య ఉంది, నీ పోరాటం చేస్తున్నావు, నిన్ను అణిచివేస్తాం, నీ పైన అక్రమ కేసులు పెడతామంటే ఆ కేసులకి గీసులకి నేను భయపడను. బేడీలకైనా బడి భయపడను, లాఠీకైనా భయపడను, తుపాకీ తూటలకు కూడా భయపడను అని కూడా నేను వాళ్ళతో కొన్ని సందర్భాలు కూడా గట్టిగా మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. లేకపోతే ఒకవేళ సామరస్యంగా ఈ లౌకిక రాజ్యం కాదు కాబట్టి మన భారతదేశం లౌక్యంగా మనం మాట్లాడుకొని రాజీ మార్గంలో వెళ్ళి మరి అందరూ కూడా కలిసిమెలిసి జీవించాలి, అడుగులేయాలంటే కూడా దానికి నేను సహకరిస్తాను. కానీ నన్ను అణిచివేస్తానంటే మాత్రం నేను అనగదొక్కించుకునే పరిస్థితి అయితే లేదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
మాకు అర్థమైంది ఏంటి సార్ అంటే, మీ బలమే రాజ్యాంగం, మీ బలమే జై భీమ్ అనే పదంతో మీరు ఈ ముందడుగులు వేయడానికి అది చేయాలని ఒక తపనతో మీరు ముందుకు అడుగు వేస్తున్నారు సార్. మీరు ఖచ్చితంగా మీరు అనుకున్న స్థాయికి ఎదగాలని ఎదగాలని మనస్ఫూర్తిగా మా ఎం.ఆర్ స్టడీ సర్కిల్ కూడా మీకు ఎప్పుడు అండగా ఉంటుంది. అదేవిధంగా మీరు కూడా మాకు అండగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
ఓకే, నేను ఎప్పటికీ ఈ M R study circle YouTube channel అనేది నిజంగా నేను కూడా కొన్ని సందర్భాల్లో మీ ఛానల్ కూడా చూడడం జరిగింది. నా నేను దాంట్లో ఎందుకంటే నా సిద్ధాంతాల్లో కూడా మీలో ఉన్న ఎంఆర్ స్టడీ కాబట్టి చాలామంది మీరు కూడా ఈరోజు యూపీఎస్సికి కానీ ప్రిపేర్ అవుతూ గ్రూప్ వన్ గ్రూప్ టూకు ప్రిపేర్ అవుతూ, సివిల్స్ ప్రిపేర్ అవుతూ, మీరు ఒక పేద బడుగు బలహీన వర్గాలకి చాలామందికి చదువు అందడం లేదు, కోచింగ్ అందడం లేదు, డబ్బులు లేక.
Thank you.
అటువంటి పేదలకు కూడా ఉచితంగా మరి మా YouTube M R M R YouTube channel ద్వారా కూడా మీరు తె తెలియజేయాలని కూడా చాలా మీరు తెలియజేస్తున్నారు. కాబట్టి ప్రత్యేకంగా ఆ ఎంఆర్ యూట్యూబ్ ఛానల్కి మీరు ఇక్కడ చెప్పే మాస్టర్స్కి కానీ కోచింగ్ సెంటర్లు ఇస్తున్నటువంటి మరి రాజశేఖర్ గారికి అయితేమి, నవీన్కి అయితేమి, ఇంకా మీ మిత్రుడికి అయితేమి ప్రత్యేకంగా అభినందనలు. రాబోయే రోజుల్లో ఈ ఎంఆర్ స్టడీ సర్కిల్ యూట్యూబ్ ఛానల్కి మాత్రం ఈ జైభీమ్ ఎమ్మార్పీఎస్ సంఘం అండ ఎప్పటికి ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Thank you so much sir.
Okay,
మీరు ఇంత మంచి అవకాశం మాతో పాటుగా నాతో పాటు కష్టపడే ఎలకాలం నేను ఎంత కష్టపడుతున్నానో నాతో పాటు నాకు సపోర్ట్ అశోక్ సార్ అని పాలిటీ, అదేవిధంగా నవీన్ కుమార్ సార్ గారు కానీ ఎకానమీ టీచ్ చేయడం కానీ ఇదంతా వీళ్ళు నాకు ఎంతో సపోర్ట్గా ఉండడం వారి కోసమే నేను ఇంత ముందు అడుగులు వేయగలుగుతున్నాను.
yes yes
మీరు కూడా మాకు సపోర్ట్గా ఉంటే మొదటిగా హ్యాపీ పడేది మేము కూడా సార్. అదేవిధంగా ఈ విజయం సాధిస్తున్నామంటే నాతో పాటు వాళ్ళు కూడా అంతే కృషి ఉంది సార్.
okay
నాతో పాటు వాళ్ళు కూడా ప్రతి క్షణం కష్టపడుతూ నా కోసం ఎన్నో ఎన్నో రోజుల్లో వాళ్ళ యొక్క సిలబస్ని పోస్ట్పోన్ చేసుకొని నా కోసం నా సక్సెస్ని ఎదురు చూసే వాళ్ళలో ఎవరు ఉంటారంటే సార్ వాళ్ళిద్దరే సార్. నా ఫ్యామిలీ కన్నా ముందు ఎవరు ఉంటారంటే వాళ్ళిద్దరు మొదటిగా ఉంటారు సార్. నా సక్సెస్ అయితే మొదటగా మంచి స్థాయిలోకి వెళ్ళాలని కోరుకునే ప్రతి క్షణం కోరుకునే వాళ్ళలో వాళ్ళిద్దరు సార్. వాళ్ళు లేకపోతే ఈ రోజుకి నాకు ఈ స్థాయిలో కూడా ఇట్లా కూర్చునే వాళ్ళం గాను మీతో కూడా ఇంత చేసేవాళ్ళం కాను సార్. చాలాసార్లు కూడా నేను ఒక్కడే క్లాస్ చెప్పాలా, నేను ఒక్కడే టీచింగ్ చేయాలా అని నేను ఒక్కడికే నాకు పోటీగా ఎవరు ఉండేవాళ్ళు కాదు సార్. నాతో పాటుగా వాళ్ళు కూడా యూపీఎస్సీ స్టూడెంట్సే సార్. నేను ఒకప్పుడు నార్మల్గా S I constable, group D, N T P C ఇలాంటివి చెప్పేవాడిని. ఆ క్లాసెస్ని వాళ్ళు యూపీఎస్సీ వాళ్ళు చూసి నన్ను కూడా యూపీఎస్సీలోకి మార్చేశారు సార్. ఇప్పుడు నేను రైట్ now UPSC students కూడా టీచ్ చేయబోతున్నా.
okay yes
నేను ఎందుకు చేయగలుగుతున్నా అంటే నీలో అంత సత్తా ఉంది అని వాళ్ళు చెప్పడంతోనే నేను ఆ విధంగా ప్రిపేర్ అయ్యి వాళ్ళకి టీచ్ చేస్తున్నా. వాళ్ళు కూడా బహుశా ఎక్కడ అలాంటివి వినలేదని అంటున్నారు. దానికోసం నేను ఇంకా వాళ్ళ కోసం ఏ విధంగా నేను క్లాసెస్ చెప్పాలని అనుకుంటున్నా సార్. అదేవిధంగా అశోక్ సారు, నవీన్ సార్ నేను ప్రత్యేకంగా అడిగేది ఏంటంటే మేము అర్థమెటిక్ అది ప్యూర్ మ్యాథ్స్, అర్థమెటిక్, రీజనింగ్లో కొంచెం వీకు, మీరు కూడా మాకు అవి మా కోసం కొద్ది ప్రత్యేకంగా ఇంకా కొద్దిగా దృష్టి పెట్టి మీరు మాకు కేంద్రీకరిస్తే చాలు అని టైం కేటాయించి మాకు ఈజీ వేస్ చెప్తే చాలని ప్రతి క్షణం అడుగుతుంటారు. నేను చెప్పే యూపీఎస్సి మాత్రం వాళ్ళిద్దరి కోసమే సార్, ప్రత్యేకంగా ఎవరి కోసం కాదు. నేను చెప్పే క్లాసెస్ మాత్రం ఖచ్చితంగా వాళ్ళ కోసమే సార్.
yes
నేను నేను సక్సెస్ పొందితే నాతో పాటు వాళ్ళిద్దరు లేకపోతే మాత్రం నేను ఒప్పుకోను సార్.
ఓకే, చాలా thank you. ఎందుకంటే ఈ మాటల్లో కూడా చెప్తుంటే నాకు ఒక కొటేషన్ గుర్తొస్తుంది, a friend is a need, a friend is a in need indeed.
Sir
ఎస్, అంటే మనకి ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నవాడే నిజమైన స్నేహితుడు. ఈరోజు నిన్ను ఆదుకున్నారు అంటే నిన్ను ఈ విధంగా ఈ స్థాయిలో కూడా తీసుకురావడానికి, మాట్లాడడానికి కూడా నీ మిత్రుల సహకారం అందింది. నిజంగా ఈ ఎంఆర్ స్టడీ యూట్యూబ్ ఛానల్ అనేది మరింత ఈ సమాజానికి మరి దోహదం పడే విధంగా నా వంతు కూడా కృషి చేస్తూ ఎక్కువ మీ మీ ఛానల్ని కూడా సబ్స్క్రైబర్ చేపిస్తూ, ఖచ్చితంగా మీ ఛానల్ను కూడా ఎక్కువ మంది కూడా షేర్ చేపిస్తూ నా వర్గంతో పాటు ఇతర వర్గాలతో కూడా చేపిస్తానని కూడా నేను సందర్భంగా తెలియజేస్తూ, ప్రధానంగా ఎంఆర్ స్టడీ సర్కిల్ మన యూట్యూబ్ ఛానల్కి అనేది ఎల్లవే ఎల్లవేళలుగా మా సంఘంతో పాటు ఇతర వ్యక్తులతో పాటు కూడా మీకు అండదండగా ఉంటుందని మరొకసారి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Thank you so much, thank you so much. నేను ఆల్రెడీ యూట్యూబ్ ఛానల్ చేసేటప్పుడే ఏ డేట్కి ఎవరు అనేది కూడా ఫిక్స్ చేశా సార్.
Yes
ఫలాని ఈ రోజు ఈ డేట్కి మిమ్మల్ని అని ఫిక్స్ చేశాను. మీ మీ గురించి ఎంతోమంది నాకు చెప్పడం జరిగింది.
yes
అదే పనిగా ఈ రోజు ఈ డేట్కి ఫిక్స్ చేయాలి అని మిమ్మల్ని ప్రత్యేకంగా ఈ రోజు మీరు నాకు రావడం చాలా సంతోషంగా ఉంది sir.
okay, thank you.
One year కూడా కంప్లీట్ చేసుకున్నా.
Okay,
అదేవిధంగా దగ్గర దగ్గరగా లక్ష నలభై వేలు వ్యూస్ ఉన్నాయి.
yes, okay
దగ్గర దగ్గరగా ఎయిటీన్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కూడా సార్.
okay.
ఇవన్నీ సాధ్యమంటే మా యొక్క వీక్షకుల గురించే. అదేవిధంగా ప్రత్యేక వాళ్ళందరికీ శిరస్సు వంచి నా హృదయపూర్వక నమస్కారములు తెలియజేస్తున్నాను సార్. మీ జీవితంలో గుర్తుండిపోయే సంఘటన ఏమైనా ఉందా సార్ సవాలుగా?
సంఘటన అనేది చాలా నిజంగా ఈ సంఘటన నేను చెప్పుకోలేని విషయం ఇది. నా జీవితంలోన మరవలేని సంఘటన. టూ థౌజండ్ సెవెంటీన్ మే సిక్స్త్న నా తండ్రి గారు చిక్కం అబ్రామ్ గారు, సింహం లాంటి వ్యక్తి, పరాక్రమశాలి, ఆయన అనుకోకుండా హఠాత్ మరణం కూడా కావడం జరిగింది. నాకు మరుపురాని, నిజంగా మరుపు మరవలేని సంఘటన అది. నేటికి కూడా నేను చాలా వరకు నాలో కన్నీరు అనేది కూడా కానీ నేను ఎప్పుడు పెట్టుకోలేను. ఎందుకంటే మా ఆ సంఘటన ఎందుకు గుర్తుందంటే, మా నాన్న చిన్నప్పటి నుంచి మా అమ్మ నాన్న చాలా పేదింటి కుటుంబం. మా అన్నదమ్ములు ఎక్కువ ఉన్నప్పుడు కానీ మా తల్లి గారైతే మా తండ్రి గారైతే కూలి పోయి మమ్మల్ని చదివించేవాళ్ళు. మా నాన్నకి మేకలు, గొర్రెలు, అదేవిధంగా వాటిని పోషిస్తూ వాటి ద్వారా మమ్మల్ని చదివిస్తుండేవాడు. కాబట్టి మాకు ఆ రోజుల్లోన అంత పేదరికంలోన అంత పెద్దరి పెద్ద కుటుంబంలో ఉన్నప్పటికైనా కానీ ఎలాంటి రూపాయిను మరి ఎక్కువ వేస్ట్ ఖర్చు చేయకుండా మాకే పెట్టి చిన్నప్పటి నుంచి కానీ కలం పట్టుకోవాలి మేము. ఒకవేళ మేము నాగలి పట్టినప్పటికైనా నా కొడుకులు నా కూతురు కానీ కలం పట్టాలని దృఢ సంకల్పంతో కూడా మేము ప చదువుతూ ఉన్నప్పటికైనా చదువు అయిపోయినాక మళ్ళీ ఇంటికి వస్తే కానీ మా నాన్న వరి వరి కోత కోయడం అయితేమి, అదే మన సజ్జ కోయడం అయితేమి, ఇంకా మన కొర్ర కోయడం అయితేమి, ఈ విధంగా ఎన్నో నేర్పించడం జరిగింది నా జీవితంలోన.
టోటల్గా నాకే కాదు, మా ముగ్గురు అన్నదమ్ములకి మా చెల్లెలు కూడా నేర్పించడం జరిగింది. కానీ మా నాన్న చిన్నప్పటి నుంచి నాకు ఏదైనా సమ్మర్ హాలిడేస్ వస్తే నేను ఏదైనా పొలానికి వెళ్ళి పని చేయాలంటే, ఏంద్రా నువ్వు అలా చేస్తావు, ఇలా కాదు ఈ విధంగా చేయాలని నాకు నేర్పించి నాకు ఎన్నో మరుపురాని ఒక గుర్తులుగా నేను గుర్తించుకొని, హఠాత్తుగా నా తండ్రి సింహం లాంటి తండ్రి ఈరోజు ఈ సమాజంలో లేడు, మాకు దూరంగా ఉండిపోయాడే అనే ఆ మరణం నేటికి నన్ను జీర్ణించుకోలేకపోతున్నాను. అటువంటి గారి తండ్రి కడుపులో నేను పుట్టడం చాలా అదృష్టం. ఎందుకంటే నా తండ్రి, నేను అన్న సింహం లాంటి వాడు, పరాక్రమశాలి, పనులు ఆయ ఆయనలాగా ఎవరు చేసే విధంగా రాలేకపోయారు. కాబట్టి మమ్మల్ని ఎంతో ప్రేమగా చూసుకొని మమ్మల్ని ఎంతో ఆయన కూలి అయినా కూడా మమ్మల్ని ఉన్న స్థానంలో కూడా చదివి ఏర్పాటు చేయడం కూడా జరిగింది. కాబట్టి అదొక మరపురాని సంఘటన అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదే అదేవిధంగా సవాల్, నేను ఈ సమాజంలోన ఒక సవాలు ఎప్పటికీ విసురుతూ ఉంటా, ఎప్పటికైనా కానీ. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కరు ఈ భారతదేశంలోన ఈ భారతదేశంలోన ప్రతి కులాలకి ప్రతి కులాలకి రాజ్యాంగంలోన ఆర్టికల్ కూడా రచించడం జరిగింది. మరి త్రీ ఫా three forty article, three forty one article, three forty two article, అంటే ఈ మూడు ఆర్టికల్ ఈ మూడు ఆర్టికల్ కూడా S C, S T, B C, minority, O C కులాలందరికీ కూడా కల్పించడం జరిగింది. ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాలు మేము ఎక్కడైనా పెడతామంటే కొంతమంది ఆధిపత్య కులాలు దాన్ని జీర్ణించుకోలేక పెట్టకూడదు అని అంటారు. నేను అందుకనే పబ్లిక్లో నడి బజార్లోనే, అయ్యా ఈరోజు మీరు రాజకీయ భిక్షం కానీ ఉద్యోగ భిక్షం కానీ ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ, ఓసీలు అందరూ కూడా ఈరోజు ఈ విధంగా శాఖల వారీగా మనమంతా అనుభవిస్తున్నామంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా. కాబట్టి అటువంటి ఒక గొప్ప మహా వ్యక్తినే మీరు విగ్రహం పెట్టకూడదు, ఆయన హక్కులను సాధించకూడదు, ఆయన హక్కులను ముందుకు తీసుకెళ్ళకూడదు అని మీరు అడ్డం పడుతున్నారు కదా. మీకు సవాలు విసురుతున్నా, ఒకవేళ అంబేద్కర్ మీ జీవితాల్లోన వెలుగులు తీసుకురాలేదని మీరు కాదని నిరూపిస్తారంటే నేను ఆ సవాలు విసురుతున్నా, ఈ సవాల్ని మీరు స్వీకరించండి అని కూడా నేను చెప్పడం జరిగింది. ఇంతవరకు అయితే ఎవరు నా సవాలుకైతే సమాధానం అయితే తీ తీసుకొని రాలేదని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
సార్, మీరు పేదరికంలోనే ఉండి ఎన్నో కష్టాలను అనుభవించారు. ఆ పేదరికమే మీకు సక్సెస్గా చూపించడానికి కూడా మార్గదర్శకంగా మీ తండ్రిగా మార్చారు. మీకు ఎంతో శక్తుల్ని ఇచ్చి మీ తండ్రి కాలక్రమం చేయడం జరిగింది.
ఎస్,
మీకు ఆ శక్తుల మీద మీరు బతుకుతున్నారు. మీ తండ్రి ఎంత బలమో మీరు అంత రెండింతలాగా ఉన్నారు. మీరు ఖచ్చితంగా మా ఒపీనియన్ ఏంటి సార్ అంటే, మీరు సాధారణంగా జైభీమ్ ఎమ్మార్పీఎస్ అని పెట్టి జస్ట్ మనకి అది సంస్థ పెట్టి మమ్మల్ని అందరినీ ఎంతో చేసి చేయగలుగుతున్నారు కదా సార్. అదేవిధంగా మీరు ఎమ్మెల్యేగా పోటీ చేయాలని కూడా మేమందరూ కోరుకుంటాం. మీరు ఎమ్మెల్యే అయితే ఖచ్చితంగా ఇంకా ఎంతో మంచి చేస్తారని మా నమ్మకం ఉంది సార్.
డెఫినెట్గా అయితే రాబోయే రోజుల్లోన డెఫినెట్గా, ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా అని చెప్పాడు. రాజ్యాధికారం ఈరోజు బడుగు బలహీన వర్గాలందరూ కలిసి రాజ్యాధికారం తీసుకురావడం అని చెప్పాడు. The political power of the master of key అన్నాడు. కాబట్టి ఖచ్చితంగా ఎమ్మెల్యేగా కూడా అవకాశాలు వస్తే ఖచ్చితంగా పోటీకి సమసిద్ధంగానే ఉంటానని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
రెడీగా ఉన్నారు. ఖచ్చితంగా మీరు ఎమ్మెల్యే కావాలని మనస్ఫూర్తి కోరుకునే వ్యక్తుల్లో మేము కూడా ఒకటి సార్.
Okay, thank you.
ఖచ్చితంగా మీకు అండగా మేము ఖచ్చితంగా ఎప్పటికీ రుణపడే ఉంటాం సార్. ఖచ్చితంగా సార్, మీరు యూపీఎస్సీ ఎగ్జామ్ కూడా ప్రిపేర్ అయినారు కదా సార్, అప్పుడు మీరు ఏ విధంగా కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి, ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఉంటారు, అది మా యొక్క వీ వీక్షకులకు నార్మల్గా ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలనేది ఏమైనా చెప్పగలుగుతారు సార్?
చెప్పగలను. టూ థౌజండ్ ఎయిటీన్లో కూడా యూపీఎస్సీ నేను ఎగ్జామ్ కూడా అప్లై చేయడం జరిగింది సివిల్స్కి. దాదాపు ఆ యూపీఎస్సీ కొట్టాలనే కసి కూడా నాలో ఉంది. ఎందుకంటే నా చదువు కంప్లీట్ అయిన తర్వాత నేను సోషల్ రెస్పాన్సిబిలిటీగా ఖచ్చితంగా ఐఏఎస్ కావాలనేది నా దృఢ సంకల్పం ఉండేది. కానీ నిజంగా నా తల్లిదండ్రులకు నేను మోసం చేయడం కూడా జరిగింది. కాబట్టి ఈ యూపీఎస్సీ ఎగ్జామ్ అనేది కంపల్సరీ డైలీ ట్వంటీ ఫోర్ అవర్స్లోన మినిమం నేను చదివిన దాంట్లోన దాదాపుగా సిక్స్ అవర్సు ఫ దాదాపు సెవెన్ అవర్స్ వరకు కూడా చదవడం జరిగింది. కానీ దాదాపుగా నాకు తెలిసిన ట్వెల్వ్ అవర్స్ ట్వెల్వ్ అవర్స్ వరకు కూడా చదివితే ఖచ్చితంగా యూపీఎస్సీ ఎగ్జామ్ కూడా కొట్టగల కెపాసిటీ కూడా ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చాలామంది ఈ సమాజంలోన లక్షలాది మంది, అంటే ఎవరి ఇయర్ జనవరి ఫిబ్రవరిలోన యూపీఎస్సీ ఎగ్జామ్ నోటిఫికేషన్ కూడా విడుదల చేస్తుంది. కాబట్టి ఇప్పుడు చాలామంది లక్షల మంది విద్యార్థులు కూడా చదువుకొని మరి యూపీఎస్సీ ఎగ్జామ్ కూడా మరి అప్లై చేసుకొని కాంపిటేటివ్ ఎగ్జామ్లో కూడా నెగ్గాలని కూడా చదువుతూ ఉన్నారు. అటువంటి విద్యార్థులు కూడా మరి నేను చదివిన ఆ చదువుతో పాటు నేను కాంపిటేటివ్ ఎగ్జామ్లోన చదివిన టైంను కూడా నేను తెలియజేయడం జరిగింది. అదేవిధంగా మరి అలాంటి యూపీఎస్సీ ఎగ్జామ్ ఈ లక్షలాది ఉన్నటువంటి విద్యార్థులు కూడా ఈ ఎంఆర్ స్టడీ అది యూట్యూబ్ ఛానల్ అనేది కూడా చాలా ఉచితం కూడా మరి క్లాసెస్ కూడా చెప్పడం కూడా జరుగుతుంది. కాబట్టి మరి ఇలాంటి ఎంఆర్ స్టడీ యూట్యూబ్ ఛానల్ ద్వారా ఇంకా విలువైన, ఎందుకంటే పేదలకే ఉచితంగానే సా కోచింగ్ ఇస్తుంది.
అవును
ఇటువంటి ఎంఆర్ స్టడీ కోచింగ్ సెంటర్ ద్వారా కూడా ఈ యూపీఎస్సీ ఎగ్జామ్కి ప్రిపేర్ అయ్యే ఈ లక్షలాది మంది యువత కూడా మరి మన ఎంఆర్ స్టడీ సర్కిల్ను కూడా ఆశ్రయించి మరి వారి సబ్స్క్రైబ్ను కూడా మరి పెంచుతూ మీరు ఎగ్జామ్లో కూడా నిజంగా ఐఏఎస్ కూడా కొట్టాలంటే ఖచ్చితంగా ఎంఆర్ స్టడీ సర్కిల్ను కూడా మీరు చదివే విధంగా ఉండాలని కూడా మరి రాబోయే యువతరానికి రాబోయే యువతరానికి మరి యూపీఎస్సీ ఎగ్జామ్కి అప్లై చేసుకుంటూ మరి మీరు ఐఏఎస్లు కూడా సాధించడానికి కూడా నేను ముందుగా వాళ్ళందరూ కూడా ఆల్ the best కూడా నేను తెలియజేస్తున్నాను అని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
Thank you so much sir. Jai Bhim M R P S లక్ష్యం ఏమిటి సార్ అసలు?
ఓకే, ఇది కూడా చాలా గుడ్ క్వశ్చన్. ఈరోజు ఏ పనినైనా కూడా ఓ ఐఏఎస్ కానీ ఐపీఎస్ కానీ ఇంకా గ్రూప్ వన్ కానీ గ్రూప్ టూ కానీ ప్రతిదీ గోల్ ఖచ్చితంగా ఉండాలి. నాకంటూ అదే గోల్, లక్ష్యం అంటూ ఈ జైభీమ్ ఎమ్మార్పీఎస్ సంఘాన్ని కూడా సాధించడానికి ఒక లక్ష్యంతో వచ్చాను. బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి రాజ్యాంగ హక్కులు కానీ అంటే కేవలం ఎస్సీ ఎస్టీలకే కాదు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా అందడం లేదు. అదేవిధంగా నేటికి మరి చాలామంది అన్టచబిలిటీగానే ఈ కంప్యూటర్ యుగంలో కూడా అన్టచబుల్గానే చూస్తున్నారు కొంతమంది. ఈ అన్టచబిలిటీని ఏ విధంగా రూపుమాపాలి, ఈ బడుగు బలహీన వర్గాలకి హక్కులను చాలామంది మరి ఆధిపత్య కులాలు పాలకులు కూడా కాలరాస్తున్నారు. వాళ్ళకి ఏ విధంగా అందజేయాలి అనే లక్ష్యంతోన బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగ సిద్ధాంతాల ద్వారా నేను సంఘాన్ని కూడా స్థాపించి నిజంగా ఈరోజు రాజకీయ నాయకుల దగ్గర కానీ అదే మా కొన్ని ఎంఆర్పిఎస్ సంఘాలు అయితే ఇంకా బీసీ సంఘాలు అయితే ఓసీ సంఘాలు అయితే చాలామంది కొంతమంది యువతను చదువుకున్న యువతను కూడా వాళ్ళ చుట్టే తిప్పుకొని మరి వారికి ఎలాంటి సంఘ సేవను కానీ మరి బయట ప్రశ్నించే తత్వాన్ని కూడా నేర్పించలేకపోతున్నారు. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం తెలియజేశాడంటే ఖచ్చితంగా ప్రశ్నించినదే సమాధానం దొరకదు, ప్రయత్నించినదే విజయం దొరకదని కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరిని కూడా ప్రతి ఒక్కరిని కూడా బడుగు బలహీన వర్గాలు అందరూ కూడా ఎవరైతే నా జైభీమ్ ఎమ్మార్పీఎస్ సంఘ మరి సభ్యత్వాలు ఎవరైతే తీసుకున్నారో అటువంటి వారిని ప్రతి ఒక్కరిని కూడా నాయకులుగా తయారు చేసి చూపిస్తానని కూడా నేను జైభీమ్ ఎమ్మార్పీఎస్ సంఘాన్ని కూడా స్థాపించడం జరిగిందని కూడా నేను సందర్భంగా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరిని నాయకుడిగా తయారు చేస్తా, ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని. ఎందుకంటే ఈ రోజుల్లోన ఓ ఎస్ఐతో కానీ ఓ ఎంఆర్ఓతో కానీ మాట్లాడాలంటే భయపడుతున్నారు. నేను కాన్స్టిట్యూషన్ నేర్పిస్తున్నా, చట్టం నేర్పిస్తున్నా. ఆ చట్టం ద్వారా మీ పనులు మీరు చేసుకోవాలి.
అంబేద్కర్ ఏం చెప్పాడు? మీ సమూహంతోనే మీ పనులు మీ సంఖ్యలను తీసి తెంచేయాలని చెప్పాడు. ఎవరినో పాలకుల దగ్గరికి వెళ్ళి ఆడ వెళ్ళి మీరు వాళ్ళకు ఒత్తాస పలికితే ఏ విధంగా, కాబట్టి ఆ విధంగా నేను కొన్ని అనుభవించాను కాబట్టి ప్రతి ఒక్కరిని నాయకుడిగా తయారు చేసి చూపిస్తాను. అదేవిధంగా చివరిగా బాబాసాహెబ్ అంబేద్కరు ఏ కళలైతే కన్నాడో ఆ కళ ఆ కళను నిజం చేయడమే నా జైభీమ్ ఎమ్మార్పీఎస్ లక్ష్యమని కూడా కంఠపదం కూడా తెలియజేస్తున్నా.
Super sir. మీ మీతో పాటు ఇంకా చాలామంది నాయకుల్ని పైకి తీసుకురావాలనే మీ యొక్క మంచి మనసు ఎప్పుడు కూడా మిమ్మల్ని కాపాడుతుంది సార్. అదేవిధంగా మీతో ఇంటర్వ్యూ చేస్తున్నప్పుడు నాకు కూడా కొన్ని కొన్నిసార్లు అనిపించింది మీ యొక్క సంఘంలోకి జాయిన్ అవ్వాలని.
ఎస్ ఎస్
మీరు ఎందుకంటే మీతో పాటు చాలామందిని మీరు పైకి తీసుకొని రావాలనేదే మీ యొక్క దృఢమైన సంకల్పము. అదేవిధంగా మిమ్మల్ని ఖచ్చితంగా అది పైకి తీసుకొస్తుంది సార్.
ఓకే, జై భీమ్, thank you.
జై భీమ్ సార్.